ఇది గవర్నమెంట్ జీవోను ఉంది విలేకరులకు ఇవ్వాలని. తర్వాత ఎందుకంటే బడా బడా జర్నలిస్టులు అందరూ కూడా జూబ్లీ హిల్స్ బంజారాహిల్స్లు ఇచ్చారు. ఒక్కొక్కరికి ఐదు వందల ఐదు వందల గజాలు ఇచ్చారు. వాళ్ళు ఐదు వందలు అడుగుతలేరు. వాళ్ళు నూట ఇరవై నూట యాభై గజాలు ఇస్తే చాలని చెప్తున్నారు. ఇచ్చేది కూడా కట్నా అంతే కదా.
నూట యాభై వస్తుంది.
కనుక ఎక్కడ గవర్నమెంట్ జాబు కమిషనర్ గారు మీరు పర్సూ చేయండి. ఒరిజినల్ వాళ్ళు ఏం కార్డు ఉంటుంది కదా మీకు, అక్రిడేషన్ కార్డు ఉంటే దాన్ని రికగ్నైజ్ చేయండి.
ఒకటి నుంచి పెట్టుకున్నాడు.
మీరు లిస్ట్ తయారు చేసి సిగ్నేచర్ చేస్తే ఇచ్చేయండి. మీకు ఎక్కడ ఫస్ట్ ల్యాండ్ చూడండి, మీరు ల్యాండ్ అక్రిడేషన్ మీరు చేసుకోండి. చేసుకుంటే జర దూరం అయినా లేదు. ఇది జర్నలిస్ట్ కాలేజీ పేరు పెట్టారు దాన్ని. ఇక చాలా మంది వస్తారు అట్లా. కానీ వీకర్ సెక్షన్ కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. అది ఒక సమస్య. మీ పరిధిలో ఉందా? మీ పరిధిలో ఉంటే మీరు కానీ మీరు కానీ మీరిద్దరు కోఆర్డినేషన్ చేసుకొని వీళ్ళకు ఆ వెసులుబాటు కల్పించాలి. మన గవర్నమెంట్ వచ్చింది, ఇన్నాళ్ళు గవర్నమెంట్ ఓటు ఆటు కాదు. ఇక ఇది ఏమైనా ఉంటే మనం ప్రాం ప్రాంప్ట్గా చేయాలి, ప్రజలకు జవాబుదారితనం కావాలి మనం. ఏమంటారు?
మెయిన్ అదన్న, అది వచ్చినాక తర్వాత ఆటోమేటిక్ ఇందిరమ్మ ఇల్లు తర్వాత పెడతారు. ఫెడరేషన్ ప్రాసెస్ కాబట్టి ఫస్ట్ అయితే ప్లాట్ మీద.
ప్లాట్లు అయితే రేపటి నుంచి మీరు ఎల్లుండి నుంచి స్టార్ట్ చేయండి. అంటే మండే నుండి. మండే కూడా హాలిడే ఉంటుంది అనుకుంటా. మండే హాలిడే ఉంటుంది.
ఐదు సార్లు చెప్పాను.
మంగళవారం నుంచి ఈ పనిలో పడండి.
ఏడున్నాడు?
తర్వాత.